సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతిబింబాలు రంగోలీ పోటీలు. సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీకలు రంగోలీ పోటీలు. ఇలపైన రంగుల హరివిల్లులు రంగోలీ పోటీలు. విజయనగరంలోని ఆనంద గజపతి ఆడిటోరియంలో వాజీ ఛానల్ నిర్వహించిన రంగోలీ పోటీలు మంత్రముగ్ధులను చేశాయి. రమణుల మునివేల కోసలు తగిలిన ముగ్గు పొడులు మట్టిపైన పడి మనోహర చిత్రాలుగా రూపుదిద్దుకున్నాయి. సృజనాత్మకతకు అద్దం పడ్డాయి. పల్లె అందాలు, సంక్రాంతి సొగసులు ప్రస్ఫుటమయ్యాయి. ఈరోజు ఆనంద గజపతి ఆడిటోరియంలో వాజీ ఛానల్ నిర్వహించిన రంగోలీ పోటీలకు అతిథిగా విచ్చేసిన ప్రముఖ టీవీ సినీ నటి పూజామూర్తి గుండమ్మ కథ ఫేమ్ సందడి చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, ముగ్గు వేయడం మన సాంప్రదాయంలో ఒక భాగమని, మగువల చేతిలోంచి అలవోకగా నేలపైకి జాలువారి చూపర్లను కట్టిపడేసే అద్భుతమైన అందమైన ఒక నైపుణ్యం ముగ్గు అని కొనియాడారు. ముగ్గులు మగువల ప్రతిభకు తార్కాణాలని, ముగ్గులు మన సంస్కృతిలో పెనవేసుకుపోయాయని అన్నారు. వాజీ రంగోలి పోటీల వద్ద ఇక్కడ వాతావరణం చూస్తే సంక్రాంతి పండుగ ముందే వచ్చేసిందా అని పేర్కొన్నారు. ఒక్కో ముగ్గు ముగ్ధ మనోహరంగా రూపుదిద్దుకుంది అని, రంగురంగులను రంగదించుకుని సరికొత్త కళను ఆవిష్కరించాయి అంటూ అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. వాజీ ఛానల్ మేనేజింగ్ డైరెక్టర్ గణపతిరెడ్డి శ్రీనివాసరావు ఈ సందర్భంగా మాట్లాడారు. గత ఇరవై ఎనిమిదేళ్లుగా భారతీయ సనాతన సాంప్రదాయాలు, సంస్కృతి పరిరక్షణలో భాగంగా మహిళలను ప్రోత్సహించేందుకు రంగోలీ పోటీలను నిర్వహిస్తున్నామంటూ వారు పేర్కొన్నారు.
విచ్చేసిన కె లక్ష్మి, టి లక్ష్మి.
ఈరోజు ఇరవై ఎనిమిది సంవత్సరాల గడిచింది. పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఈ కార్యక్రమం స్టార్ట్ చేసాం. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఈ రంగోలీలో ముగ్గుల పోటీల్లో దాదాపు ఇరవై వేల మంది పైగా మహిళలు ఈ రంగోలీలో పాల్గొని దీన్ని ఇంత సక్సెస్గా ముందుకు తీసుకెళ్తున్నారు. వీళ్ళకి దాదాపు ఈ ఇరవై ఎనిమిదేళ్లలో కోటి రూపాయలు పైగా బహుమతులు, ఐదు వందల మంది స్పాన్సర్సు, దాదాపు ఇరవై ఎనిమిదేళ్లుగా ఆరు వందల మంది పైగా తమ సాంస్కృతిక కార్యక్రమాల్ని ప్రదర్శించడమే కాకుండా ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కంటిన్యూగా తన పాటలను వినిపిస్తున్న మాస్టర్ గారికి, అలాగే నర్తనశాల ఇన్స్టిట్యూట్ రాధిక గారు, ఇలా అనేక మంది ఇన్వాల్వ్ అయ్యి ఈ ప్రోగ్రామ్కి ఇంత మంచి రిచ్నెస్, అంటే ఎక్కడా కూడా ఎవరు కూడా పెద్దగా రెమ్యునరేషన్స్ ఆలోచించకుండా మా కార్యక్రమం అనగానే గత ఇరవై ఎనిమిది సంవత్సరాలుగా చేసిన వాళ్ళే మాకు కంటిన్యూగా సపోర్ట్ చేస్తూ ఈరోజు ఇంత పెద్ద సెట్, మైక్, జీకేఆర్ శ్రీను, మరి సెట్ వేసిన మన సిబ్బంది కానీ ఈరోజు మీకు ఇన్ని బహుమతుల్ని ఇరవై ఎనిమిది ఏళ్ళుగా మార్కెట్లో తిరిగి అందజేస్తున్న కిషోర్ అండ్ రాజు, వీరందరితో పాటు న్యూస్ టీం, టెక్నికల్ టీం, అంటే వీళ్ళంతా మనసు పెడితే తప్ప ఒక కార్యక్రమాన్ని సక్సెస్ చేయడం చాలా కష్టం. ఎక్కడో యూట్యూబ్లో విన్నర్ అయిన అమ్మాయి పెట్టిన వీడియో చూసి ఇన్స్పైర్ అయ్యి ఇక్కడికి వచ్చారు. మేము ఇక్కడ వచ్చిన తర్వాత నైంటీ సిక్స్ నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు జరిగిన కార్యక్రమాలని అక్కడ స్క్రీన్ ప్రదర్శించడం జరిగింది. అవంతా చూసి ఆశ్చర్యపోయారు. ఇలాంటి కార్యక్రమాలు ఎవరినో ఉద్దేశించో ఎవరికో పోటీగానో మేము ఈ కార్యక్రమాలు ఎవరికన్నా గొప్పగానో చేయాలని ప్రారంభించలా. నేను పల్లెలో పుట్టి పెరిగినాడిని. నా చిన్నప్పటి నుంచి పల్లె వాతావరణం, పల్లెల్లో సంక్రాంతి పండగ ఎంత సందడిగా ఉండేదో, ముగ్గులకి ఎంత ప్రాముఖ్యత ఉండేదో కళ్ళారా చూసి వచ్చిన వాడిని. అది నచ్చి ఆ కల్చర్ని కంటిన్యూ చేసుకోవాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం దిగ్విజయంగా ట్వంటీ ఎయిట్ ఇయర్స్ విశాఖపట్నంలో కూడా గత ఐదు సంవత్సరాలుగా మనం చేస్తూనే ఉన్నాం.
విజయనగరం. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. And sir, twenty eight years నుంచి ఈ యొక్క కాంపిటీషన్ చేస్తున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ కంగ్రాచులేషన్స్ దానికి. అండ్ ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరూ, రంగోలీ వేసిన ప్రతి ఒక్కరికి హ్యాట్స్ ఆఫ్. వచ్చేటప్పుడు రంగోలీ చూసి వచ్చాను. చాలా ఇన్నోవేటివ్గా, చాలా చాలా రకాలుగా ఆలోచించి ఇలా కూడా వేయొచ్చా అని ఆలోచించేలా వేశారు. అండ్ చాలా బాగుంది. సో ఇలాంటి ఒక ఈవెంట్ ట్వంటీ ఎయిట్ ఇయర్స్గా చేయాలి అంటే, ఇప్పుడు ఇంట్లో ఫ్యామిలీ ఫంక్షన్ చేసేటప్పుడు ఫ్యామిలీ ఎంత ఇంపార్టెంట్. సో ఇలాంటి ఈవెంట్ వెనక ఉన్న ప్రతి ఒక్కరికి thank you so much ఇది ఆర్గనైజ్ చేసినందుకు. And all the very best. And మళ్ళీ ఒకసారి అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
చాలా సంతోషంగా ఉంది. సంక్రాంతి ఇంకో టూ డేస్ ముందుగానే వచ్చేసినట్టుగా వివిధ రంగులన్నీ కూడా కలిపి చాలా చక్కగా అందరూ కూడా ఈ కాంపిటీషన్లో పాల్గొన్నారు. అయితే అంకుల్, వాజీ అంటే ఇప్పటి తరానికి ఇలా మాత్రమే తెలుసు, కానీ నేను నైంటీ త్రీలో పుట్టాను. వాజీ అంటే మాత్రం మాకు స్కూల్ నుంచి రాగానే ఒక మంచి ఎంటర్టైన్మెంట్. ఇప్పుడైతే ఓటీటీ ప్లాట్ఫామ్లు, హాట్స్టారు, ఈ అమెజాన్ ప్రైమ్ ఇవన్నీ వచ్చేసాయి. కానీ ఇంటికి రాగానే లోకల్ ఛానల్ ఎప్పుడు కూడా మంచి మూవీసే వేస్తారు. వాజీ అనగానే పండగ, మేము కూ- కూర్చొని హౌసీ ఆడేవాళ్ళము. అండ్ ఇప్పుడు పిల్లలకు కూడా తెలిసే ఉంటుంది, కానీ ఇప్పుడు పిల్లలు ఇంకొంచెం అడ్వాన్స్డ్ అయిపోయారు, టీవీ అనేది దూరం అయిపోయింది. సో వాజీ అనగానే కేవలం ఆ కుటుంబంలో పనిచేస్తున్న వాళ్ళకే కాదు, ప్రతి ఒక్క ఇంట్లో కూడా వాజీ ఒక పార్ట్ అయిపోయింది, వాళ్ళ ఫ్యామిలీలో ఒక భాగమే అయిపోయింది అని చెప్పడంలో అతిశయోక్తి లేదు. అండ్ ఇందాకలే చెప్పారు, వాజీ కేవలం మన వాళ్ళకే కాకుండా ఒరిస్సా దాకా వాళ్ళ ఛానల్ అనేది ఎక్స్టెండ్ అయ్యిందని. నిజంగా అదొక బ్లెస్సింగ్. అందరికీ కూడా మంచిగా ఏదో న్యూస్ లేకపోతే ఒక మూవీసో ఏదో వేసామని కాకుండా ప్రజలందరినీ కూడా కలుపుకుంటూ వాళ్ళకి ఎంటర్టైన్మెంట్ కూడా ఇచ్చే త్రోవలో వాజీ ఫస్ట్ స్థానంలో ఉందని చెప్పడంలో కూడా అతిశయోక్తి లేదు. ప్రతి ఏడాది కూడా అమ్మాయిలందరినీ కలుపుకుంటూ, తల్లులందరినీ కలుపుకుంటూ ఇట్లా ఒక కాంపిటీషన్ అంటే ముగ్గులు పోటీలు పెట్టడము, వాళ్ళకి ఇన్స్పిరేషన్గా వాళ్ళకి ఎంకరేజ్ చేయడానికి డైమండ్ నెక్లెస్ ఇస్తున్నారు and second diamond ear rings ఇస్తున్నారు. అంటే ఆడవాళ్ళకి బంగారం అంటే ఇష్టము, ముగ్గులంటే ఇష్టం, బంగారం అంటే ఇంకా ఎక్కువ ఇష్టం. హౌసీ హౌసీ అనే గేమ్ ఎంత ఆడినా సరే ఇప్పటికీ ట్రెండ్లో ఉండే గేమ్ హౌసీ. అండ్ ప్రజలందరినీ కలుపుకుంటూ వాళ్ళు చేయాల్సిన అవసరం లేదు, కానీ ప్రజలందరికీ ఒక ఎంటర్టైన్మెంట్ ఇవ్వ ఇచ్చే ఉద్దేశంతో నేడు ఈ హౌసీ అండ్ అదేవిధంగా ముగ్గులు పోటీలు పెట్టడం జరుగుతుంది. సో అందరూ పిల్లలు బాగా చదువుకుంటే టైం వచ్చినప్పుడు అన్నీ అన్నీ దాని అంతట అవే వస్తాయి. ఇంత మంచి ఈవెంట్కి మమ్మల్ని కలుపుకుంటూ లాస్ట్ టూ త్రీ ఇయర్స్ కూడా మమ్మల్ని కలుపుకున్నారు. Thank you so much.
ముగ్గులు చూసి ముందే లోపలికి వచ్చాము. చాలా చాలా బాగున్నాయి. అలా ఇంతకుముందు కూడా నేను ఈ వాజీకి జడ్జిగా వచ్చాను. చాలా బాగా అనిపించింది. ముందుగా అందరికీ సంక్రాంతి భో భోగి సంక్రాంతి కనుమ శుభాకాంక్షలు.
సంక్రాంతి శుభాకాంక్షలు అందరికి కూడా. ప్రత్యేకించి మన ఉత్తరాంధ్రలో ఎప్పటి నుంచో న్యూ ఇయర్ కంటే కూడా వెయిట్ చేసేది మనం సంక్రాంతి. భోగి, సంక్రాంతి, కనుమ, ముక్కనుమ నాలుగు రోజులు ఎంత వెయిట్ చేస్తామో, కొండలా వస్తుంది, కోతిలా వెళ్ళిపోతుంది మన పండగ. ఆడవాళ్ళకి మాత్రం చేతి నిండా పని ఉంటుంది. అయితే మనందరం కూడా సంక్రాంతి రోజు ఇక్కడి నుంచి వేరే వేరే ప్రాంతాల నుంచి వచ్చిన ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా మా పార్టీ తరపు నుంచి, నా తరపు నుంచి, మా నాయకుల తరపు నుంచి ప్రతి ఒక్కరికి కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. ఛానల్కి, వాజీ ప్రేక్షకులకి, అలానే ఇక్కడ వర్క్ చేస్తున్న ప్రతి ఒక్క యాజమాన్యంలో ఉన్న ప్రతి ఒక్క ఎంప్లాయీస్కి, బ్యాక్డ్రాప్లో ఉన్న వాళ్ళకి కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున సంక్రాంతి శుభాకాంక్షలు. ఎన్నో విధాలుగా నాకు సపోర్ట్ ఇస్తూ ప్రతి ఒక్కరు కూడా నన్ను పుష్ చేసి ఈరోజు విజయనగరంలో ఒక స్థానాన్ని చేసుకున్నానంటే నిజంగా వాజీకి ముఖ్య స్థానం అని నేను భావిస్తున్నాను. Thank you sir, ధన్యవాదాలు.
ఎనిమిది సంవత్సరాల నుంచి నిర్విరామంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించటం, నేను ప్రతి సంవత్సరం పాల్గొనడం నాకు చాలా ఆనందం.
ఈ సంక్రాంతి అన్నది చాలా గొప్ప పండుగ. ఒక రైతుని స్మరించుకోవడం కోసం, ఒక ఉపాధ్యాయుని గౌరవించుకోవడం కోసం, ఒక దాతని మరొకసారి స్మరించుకోవడం కోసం. మన ఊర్లో ఉన్న పెద్ద చచ్చిపోతే సంక్రాంతి పండగకి బట్టలు పెట్టి గుర్తు చేసుకుంటారు. మన ఊర్లో గొప్ప ఉపాధ్యాయుడు ఉంటే కాళ్ళు కడిగి ఆ ఉపాధ్యాయుడిని మనం ఒకసారి సత్కరించుకుంటాం. మన ఊర్లో ఆర్మీ నుంచి ఒక పెద్ద పోస్టులో వస్తే వాడి ఇంటి చుట్టూ జనమంతా కూర్చొని అరే అబ్బాయి ఎలా చేస్తున్నారో పని అని అడుగుతారు. ఇది నిజమైన సంక్రాంతి. కానీ దురదృష్టం ఈరోజు రైతు చాలా ఇబ్బందుల్లో ఉన్నాడు, మనకు అది తెలియలేదు. ఎందుకంటే మనం చాలా ఫాస్ట్గా ఉన్నాం తప్ప వెనక్కి తిరిగి చూసే పరిస్థితి లేదు. రైతులు సంక్రాంతి అనగానే ఆఖరి రోజు ధాన్యాన్ని కళ్ళం నుంచి తీసుకొచ్చి గరిసెల్లో పెట్టి ఆ తర్వాత ఇంటికి వెళ్తారు. కానీ దురదృష్టం ఈరోజు రైతు అప్పు పుట్టక, లాభసాటి వ్యవసాయం కాక పండించడం కష్టమైపోతున్నటువంటి పరిస్థితి. అందుకని శ్రీనివాసరావు గారు లాంటి వాళ్ళ వల్ల ఈరోజు ఇంకా సంక్రాంతి అంటే గొబ్బెమ్మలు, లేకపోతే ముగ్గులు పోటీలు, లేకపోతే పతంగ పోటీలు ఇంకా చూస్తున్నాం. నేను మిమ్మల్ని అందరినీ కోరేది ఒకటే, కాలం ఎంత వేగంగా ముందుకు పరిగెడుతుందో సంస్కృతి అంతే వేగంగా వెనక్కి వచ్చేస్తుంది. తల్లిదండ్రులు ఈ సంస్కృతిని, తెలుగు సంస్కృతిని, సాంప్రదాయాన్ని బతికించాలంటే తప్పనిసరిగా పిల్లలకు ముగ్గులు వేయాలి, లంగా ఓణి కట్టాలి, సెల్ ఫోన్లకు దూరంగా ఉంచాలి, తాగుడుకు దూరంగా ఉంచాలి, ర్యాష్ డ్రైవింగ్కి దూరంగా ఉంచాలి. మన అమ్మా నాన్న అంటే విలువ తెలియాలి. అట్లాగే అక్కా చెల్లెల మధ్య సంబంధాలు చెప్పాలి, అత్త మామయ్యల మధ్య సంబంధాన్ని చెప్పాలి. అప్పుడే నిజమైన సంక్రాంతి. ఆ సంక్రాంతి రావాలని, దాన్ని మర్చిపోకూడదని వాజీ సిబ్బందితో పాటుగా నిరంతరం ఒక శిల్పిలా ప్రయాణం చేస్తున్నటువంటి శ్రీనివాసరావు గారికి మరొకసారి నా తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
ప్రతి ఏడాది శ్రీనివాస్ గారు రంగోలీ కార్యక్రమం, ఈ రంగోలీ కార్యక్రమంతో మన ఊరికి సంక్రాంతి మొదలవుతూ ఉంటుంది. ఎప్పుడో చిన్నప్పుడు ముగ్గులు పోటీలు ఇవేవో ఉన్నాయని అనుకోవడం, మా పల్లెటూరులో కూడా సంక్రాంతి అంటేనే ఆడపిల్లలు అందరూ వచ్చి ఈ ముగ్గులు ఈ కార్యక్రమంతో సంక్రాంతి మొదలవుతూ ఉంది. ముగ్గులు ముగ్గుల తర్వాత అల్లుళ్ళు, అల్లుళ్ళతో వచ్చిన తర్వాత మొత్తం జోబులు ఖాళీ. ఇదే సంక్రాంతి. అలాంటి మంచి కార్యక్రమానికి ఎప్పుడూ కూడా మన సాంప్రదాయాలను మర్చిపోకుండా ఇప్పుడు యంగర్ జనరేషన్ మన సాంప్రదాయాలు గుర్తు చేస్తూ మన శ్రీనివాస్ గారు ఈ కార్యక్రమం చేస్తున్నందుకు వారికి, వారి సిబ్బందికి మన విజయనగరం తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాం. ఎందుకనంటే అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మీరు మీ కుటుంబాలతో అందరితో ఆయుర ఆరోగ్యాలతో బాగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వాజీ సిబ్బందిని కూడా చక్కగా వాజీ సిబ్బంది ఒక ట్రాన్స్పరెంట్గా.
నెంబర్ తీసుకోండి. ఇంకా.